ముఖ్యమంత్రి గారు జనవరి రెండవ తారీఖున ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి రివ్యూ చేస్తూ ప్రధానమైనటువంటివి అనేక ఇబ్బందులు ఉన్నాయి, అందరికీ తెలిసినటువంటి విషయం. ఆర్థిక చిక్కుముడులు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇవాళకి ఉన్నటువంటి ప్రెషర్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒకవైపు రైతుల ధాన్యాన్ని ప్రొక్యూర్ చేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం, మరోవైపు పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రయారిటీ డిసైడ్ చేయడం జరిగింది. చేసి వెంటనే, ఎందుకనంటే పోలవరం నిర్వాసితులకి వెంటనే మీరు నిధులు విడుదల చేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇవ్వడం, అదే రోజు వెంటనే నిధులను విడుదల చేయడం జరిగింది. దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముంపుకు గురైనటువంటి గ్రామాలు కనీసం వాళ్ళు ఫ్లడ్స్ వచ్చి మునిగిపోయినప్పుడు కూడా ప్రభుత్వం వాళ్ళ వైపు తిరిగి చూడనటువంటి పరిస్థితుల్లో ఒకసారి లోకేష్ గారు పర్యటనకి వెళ్ళటం, మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటనకి వెళ్ళటం, వాళ్ళకు ఒక భరోసాని కల్పించడం, మేము వస్తే వచ్చిన వెంటనే మీకు నిధులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఆ రివ్యూ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. వాళ్ళు ఏ రక కష్టాలు పడ్డారు నేను కళ్ళారా చూశాను. మనం ఇమీడియట్గా హ్యూమన్ యాంగిల్ ఉండాలి, ప్రభుత్వం చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మానవీయ కోణం అనేటువంటిది ఉండాలి అనేటువంటిది ఆ రివ్యూలో చెప్పడం. ఎందుకనంటే ఆర్థిక శాఖకు ఉన్నటువంటి అనేక ఇబ్బందుల్ని ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టి ముందు పెట్టడం జరిగింది. ఇదిగో మనకి ఇంకా అత్యంత దీనికన్నా ప్రాధాన్యతమైనటువంటి అంశాలు ఉన్నాయని చెప్పినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు లేదు, మీ దగ్గర ఇప్పుడు ఎంత మేరకు ఉన్నాయి అంత మేరకు విడుదల చేయండి అని అంటే, మనం పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి అప్లోడెడ్ బిల్స్ అంటే వాళ్ళకి అవార్డులు అయిపోయి ఏవైతే ఆర్థిక శాఖకు వచ్చాయో అవన్నింటినీ విడుదల చేయడం జరిగింది. వివిధ దశల్లో ఆగి ఉన్నాయి అవన్నీ కూడా, అంటే నోటిఫికేషన్ దశలో కొన్ని ఉన్నాయి, నోటిఫికేషన్లు అయ్యి అవార్డు ఎంక్వైరీ స్టేజ్లో కొన్ని ఉన్నాయి. ఇవన్నీ అప్డేట్ అయ్యే కొద్దీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం వాటి మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది అనేటువంటిది ముఖ్యమంత్రి గారు తన ప్రయారిటీస్ని స్పష్టం చేయడం జరిగింది. ఇవాళ పోలవరం అంటే ఇదేదో ఒక జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కాదు. ఈ ప్రభుత్వ ఆలోచనల ప్రకారం పోలవరం అంటే రాయలసీమకు వరం, పోలవరం అని అంటే ఉత్తరాంధ్రకు వరం, పోలవరం అంటే ఈ రాష్ట్ర రైతాంగానికి వరం అనేటువంటిదే భావిస్తూ ఉన్నాం. మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాం. పట్టిసీమ ప్రాజెక్టు కట్టకముందు రాయలసీమలో నీటి కోసం ఉద్యమాలు జరిగేవి. తుంగభద్ర హై లెవెల్ కెనాల్లో నీళ్లు తక్కువ వస్తే రెండు టీఎంసీల నీటిని కర్నూలు నుంచి మళ్లించి ఇవ్వమని Anantapur జిల్లా రైతులు ధర్నా చేస్తే కర్నూలు వాళ్ళు ఇవ్వకూడదు అంటూ ధర్నాలు చేసేటువంటి పరిస్థితులు ఉండేవి. ఎప్పుడైతే పట్టిసీమ ప్రాజెక్ట్ ఇక్కడ ఏర్పాటైందో ఈరోజు ఆ డైవర్షన్ అనేటువంటివి కానీ రైతు ఉద్యమాలు కానీ లేకుండా పోయినటువంటి పరిస్థితి, కరువు గురించి శాసనసభలో చర్చలే లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఒక్క ప్రాజెక్టు, కేవలం ఒక చిన్న ప్రాజెక్టు కడితేనే మొత్తం రాయలసీమ భూభాగంలోనే అనేక మార్పులకు కారణమైంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నటువంటి Polavaram Project పూర్తి చేయడం, పోలవరం తర్వాత బనకచర్లకు దాకా నీళ్లను తీసుకెళ్లడము అని అంటే రాయలసీమలోని ప్రతి ఎకరాకు నీళ్లు తీసుకెళ్లడమే అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను.